ఈరోజు మనం బీరకాయ చట్నీ ఎలా చేసుకున్నామో చూసుకుందాం. ఎందుకంటే ఇంట్లో ఊరికే కూరలు తిని తిని ఆస్టకు వస్తుంది. మనం ఏంటంటే ఈ చట్నీ ఒకటి చేసుకుంటే బాగుంటుంది. జర చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఓపికతో ఉండాలి అన్నీ వేసుకోవడానికి. అన్నీ వేసుకుంటే జర బాగుంటుంది. అన్నీ వేసుకొని మంచిగా చేసుకుంటే బాగుంటుంది. బీరకాయ చట్నీకి ఏమేమి కావాలో అన్నీ చూద్దాం. ముందు బీరకాయలు మంచిగా తీసుకోవాలి, అయితే తీసుకొని బాగుంటుంది. తీసుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మంచి బీరకాయలు అయితేనే బాగుంటుంది. చూడండి, ఇక పచ్చడి స్టార్ట్ చేద్దాం. ఇక ఎట్లుందో దేవుని దయ, స్టార్ట్ చేద్దాం. ఓకే రైట్, జర లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ప్లీజ్.
మంచి బీరకాయలు తీసుకొని పొట్టు గీకకుండా కోసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మంచిగా
చూడండి, ఈ బీరకాయ చట్నీకి బీరకాయ ముక్కలు మనం పెట్టుకున్నాం. కాకపోతే ఏంటంటే వీటిని పొట్టు గీకొద్దు, బీరకాయది పొట్టు గీకకుండా అట్నే ఉండండి. దీంట్లో కావాల్సింది ధనియాలు, జీలకర్ర, వెల్లిగడ్డ, నువ్వులు, పల్లీలు, కొత్తిమీర, కలిమాకు, దీని కింద పచ్చిమిరపకాయలు, ఇవి మినుము వచ్చేసి మినపప్పు. మినపప్పు చూడండి, మనం పోపులు వేసుకోవచ్చు, తర్వాత కూడా మళ్ళీ వేసుకోవచ్చు మిక్సీలో పట్టుకుని. చింతపండు, ఎండుమిర్చిలు కూడా వేసుకున్నాం చూడండి. ఎండుమిర్చిలు ఇవన్నీ కలిపి మనం ఇందులో వేసుకోవాలి కదా. పావుతోటి ఫస్ట్ ఒక స్పూన్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత స్పూన్ కానీ కొంచెం ఎక్కువ పోసుకొని మంచిగా అవన్నీ వేపుకోవాలన్నమాట.
ఇందులో ధనియాలు, కొంత మినపప్పు చూడండి, తర్వాత జీలకర్ర, ఎల్లిగడ్డ పొట్టు చేయకుండా అవసరం లేదు, జీలకర్ర కూడా, జీలకర్ర. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు మంచిగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే నువ్వులు, పల్లీలు, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తాం కదా. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకో పచ్చిమిరపకాయలు. మంచిగా కలుపుకోవాలి, మంచిగా కలర్ వస్తాయి అనమాట. రెడ్ కలర్ వస్తుంది, బాగా కలుపుకోవాలి. ఓకే, కరివేపాకు కరివేపాకు కూడా వేసుకోవాలి. మంచిగా కలపాలి. చూడండి, కలుపుకోవాలి. స్లిమ్లో వేసి మంచిగా కలుపుకోవాలి. రెడ్గా అవుతుంది, రెడ్గా వరకు కలుపుకోవాలి బాగా. ఓకే, తర్వాత దీంట్లో మన కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే జర మంచిగా టేస్ట్ బాగా వస్తుంది. కొత్తిమీర కూడా ఇట్లా కలుపుకోవాలి. జర మంచిగా మగ్గినాక కలుపుకోవాలి. మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి, చల్లారాలి. చూడండి, కొత్తిమీర కూడా కలుపుకోవాలి మంచిగా. అన్నీ తీసి మిక్సీ జాడీలో ఇట్లా వేసుకోవాలి, బాగుంటుంది. వేసుకోవాలి. చూడండి, మిక్సీలో వేసుకున్నాం. మిక్సీలో వేసుకున్నాం. ఇప్పుడు గిన్నె ఉంది కదా, ఇదే గిన్నెలో ఇంకొక 2 స్పూన్లు, అంటే మనకు బాగుంటుంది కదా, పావుతోటి 2 వేసుకోవాలి. చూడండి, 2 వేసుకోవాలి. మనం తీసుకున్న 2 వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ గిన్నె ఖాళీ కాబట్టి గిన్నెలో వచ్చేసి మనం బీరకాయ ఒక్కరు వేసుకోవాలి. బీరకాయ ఒక్కరు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచి సైజు మూత తీసి మూత పెట్టుకోవడానికి ఇట్లా మూత పెట్టేసుకోవాలి. 5 నిమిషాలు కొంచెం స్లిమ్లో పెట్టాలి. మనం ఇది మగ్గేసరికి మనం ఏం చేద్దామంటే ఉంది కదా మిక్సీ పట్టేసుకున్నాం. చింతపండు నానబెట్టిన చింతపండు కదా, ఇలా వేసుకోవాలి మంచిగా. చూడండి, అవసరం అనుకుంటే ఆ వాటర్ ఉంటుంది కదా, వాటర్ కూడా కొంచెం పోసుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మిక్సీ పెట్టిన తర్వాత ఎట్లా అవుతుంది, ఇట్లా వరకు అయితే చాలు, మనకు మంచిగా ఉంటుంది. ఒక బద్దలు ఉంటేనే బాగుంటుంది, మంచిగా ఉండాలి. మరీ మెత్తగా చేసుకుంటే బాగోదు. జర పళ్ళ కాకపోతే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇందులోనే మనం బీరకాయలనే కొంచెం ఉప్పు ఉప్పు వేసుకున్నాం అనుకోండి, కొంచెం జర వాటర్ అనేది వెళ్ళిపోతుంది, జర ముక్క కూడా జర టేస్ట్ ఉంటుంది. దాని తర్వాత కొంచెం పసుపు కూడా ఇందులో వేసుకుంటే ఏంటంటే కొంచెం కలర్ వస్తుంది. పసుపు కూడా వేసుకుని జర కలుపుకొని పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. కలుపుకోవాలి కొంచెం. కలుపుకొని మళ్ళీ 5 నిమిషాలు ముక్క ఉడికిందాక, జర నీరు ఉంది కదా, నీరు పోయినాక మనం ఏం చేయాలంటే ఉడకబెట్టాలి బాగా. మంచిగా నీరు పోయినాక పెడితే బాగుంటుంది. ఏదో ఇంకే ఊరికే కూరలు తినేది కాకుండా ఇలాంటి పచ్చళ్ళు చేసుకుంటే అప్పుడు జర బాగుంటుంది అన్నమాట. వాటర్ ఉంటుంది. అప్పుడప్పుడు ఇట్లా చట్నీ కూడా చేసుకునే జర బాగుంటుంది. చట్నీ చేసుకుని వారం కదా, వారం వెళ్ళిపోవాలి. వారం వెళ్ళిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి, బాగుంటుంది. బీరకాయలు మన మార్కెట్లో కొనుక్కొచ్చాం కాబట్టి కొంచెం మొదలు ఉంటాయి, ఉడకడానికి టైం పడుతుంది. అదే మన ఇంకా ఊళ్ళో అయితే జర చెట్ల మీద ఉంటాయి కాబట్టి డైరెక్ట్ చెట్ల మీద అయితే ఇంకా బాగా వస్తుంది. మనం ఇంట్లో కాబట్టి కాకుండా రోడ్లో అయితే ఇంకా మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది. రోడ్డు ట్రై చేయండి, రోడ్డు కొనుక్కొని బాగుంటుంది. ఇలా అయింది కదా, అయిన తర్వాత ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇట్లా పెట్టి ఈ ముక్కలు ఇట్లా అంటే తీపోవాలి. అంటే ఉడికినట్టు ఉడికిన తర్వాత ఏంటంటే 5-10 నిమిషాలు చెప్పు అవుతుంది కదా, 5-10 నిమిషాలు పని చేయాలి. చూడండి, స్టవ్ బంద్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తీసి 5 నిమిషాల తర్వాత చల్లారింది. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుంది కదా, మిక్సీ వేసుకుని మనం ఏం చేయాలంటే గ్రైండ్ పట్టాలి. ఇంట్లో చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఎలా అయిందో, చాలా మంచిగా మెత్తగా అయింది, బాగా అయింది. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మనం ఇదే గిన్నెలో మళ్ళీ ఇదే గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని తాలింపు ఉంటుంది. తాలింపు ఎంత బాగా వేసుకుంటే అంత బాగుంటుంది. చూడండి, నేను టేబుల్ నారబోస్తున్నా, వస్తున్నా. దీంట్లోనే ఏం చేయాలంటే కొంచెం ఆవాలు సరిపోయేంత, 2 నిమిషాలు 2 మినపప్పు, తర్వాత వచ్చేసి జీలకర్ర, తర్వాత వచ్చేసి ఎండుమిర్చి వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేయాలి, కొంచెం మంచిగా వేగాలి, వేగితే బాగా వస్తుంది. మినపప్పు అనేది వేగాలి, వేగుతుంది కదా. వేసుకున్నాం కరివేపాకు, కరివేపాకు జర బాగుండాలి, ఎందుకంటే మగ్గమే వరకు కలపాలి, మంచిగా వస్తుంది. దీంట్లోనే మన సరిపడంత పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత అంతా అవుతుంది కదా అది. అయినప్పుడు ఏంటంటే మనం మిక్సీ పట్టుకుంది కదా, అది వచ్చేసి ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకోవాలి, కనబడతలేదు జర కెమెరా అవుతుంది. మొత్తం వేసుకొని జర మంచిగా కలుపుకోవాలి. అంటే అంత ఇది వేసిన తర్వాత ఇట్లా మంచిగా కలుపుకోవాలి. జర వేడి మీద జర నీరు అనేది కొంచెం చూడండి, ఒకసారి ట్రై చేయండి ఎంత బాగుంటుందో చట్నీ, బీరకాయ చట్నీ. అన్నీ ఏమేమి కావాలో అన్నీ చూడండి, బాగుంటుంది. అయిపోయింది చట్నీ పని అయిపోయింది.